Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఉల్లికాడలు లేదా స్ప్రింగ్ ఆనియన్స్ అంటాం కదా, వాటితో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది ఉల్లికాడల టైంలో మా ఇంట్లో అయితే రెగ్యులర్గా చేసుకునే రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది, మీకోసం షేర్ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూసి మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. 100% మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అసలు దీని టేస్ట్ ముందు ఆమ్లెట్లు, పకోడీలు, బజ్జీలు ఏమీ సరిపోవు. అసలు డీప్ ఫ్రై కూడా లేకుండా ఆ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఉల్లికాడల్ని జనరల్గా మంచూరియా, ఫ్రైడ్ రైస్, సూప్స్ ఇలాంటి వాటికి మనం గార్నిషింగ్ కోసం కొన్నిసార్లు గ్రేవీ కర్రీస్లో చూస్తూ ఉంటాం. ఇప్పుడు నేను చూపించే రెసిపీకి మేము ఉల్లికాడ అచ్చులు అంటాము. ఎటువంటి డీప్ ఫ్రై లేకుండా పకోడీలు, బజ్జీల కంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్ప్రింగ్ ఆనియన్స్ లేదా ఉల్లికాడల్ని పల్చగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్ సైజులో కట్ చేసుకుంటే అన్నీ ఒకేలా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడ ఒక 3 కట్టలు ఉల్లికాడలు తీసుకున్నా. ఒక్కొక్క కట్టకి ఒక 4-5 అలా ఉల్లికాడలు అయితే ఉన్నాయి. ఫ్రెష్గా ఉన్న ఉల్లికాడలు, అవి కూడా సన్నగా ఉన్నవే బాగుంటాయి. పెద్ద సైజులో ఉండేదైతే ఒక ఉల్లిపాయ సరిపోతుంది, లేదంటే ఇలా మీడియం సైజులో ఉంటే ఒక 2 ఉల్లిపాయలని ఇలా తొక్క తీసి కట్ చేసి రెడీగా చేసుకోండి. ఈ రెసిపీలో కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకుంటాము. దానికోసం ఒక కప్పు బియ్యాన్ని అయితే నానపెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యాన్ని 2 అవర్స్ నానపెట్టుకున్నాను. దాన్ని 2-3 సార్లు బాగా వాష్ చేసి మిక్సీ జార్లో వాటర్ లేకుండా ఫస్ట్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బియ్యం యాడ్ చేసుకున్నాను కదా, దీంట్లో హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకున్నా అంటే బాగా గ్రైండ్ అయిపోతుంది. ఇందులోనే ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి కొంచెం వాటర్, ఒక హాఫ్ కప్ వాటర్ వేసి చక్కగా మెత్తని పేస్ట్లా రుబ్బుకోవాలి. ఇక్కడ బరక లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మసాలా పేస్ట్ ఇది. ఈ బ్యాటర్ని అయితే ఒక మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ చేసేటప్పుడే అందులోనే సాల్ట్ వేసుకోవచ్చు. నేను సగం బ్యాటర్ని అయితే నెక్స్ట్ డే కోసం ఉంచుకుంటున్నాను, అందుకే ముందు సాల్ట్ వేయలేదు. నాకు కావాల్సినంత బ్యాటర్ తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కడిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వాటర్ లేకుండా వేసుకోవాలి. దీని కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి, ఎక్కువ పలచగా అయితే ఉండకూడదు. ఈ రెసిపీలో స్ప్రింగ్ ఆనియన్స్ ఎక్కువ కనిపిస్తేనే బాగుంటాయి. బ్యాటర్ జస్ట్ వాటికి బైండింగ్ కోసమే అన్నట్లుగా. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా, సాల్ట్, ఉల్లికాడలు అన్నీ బాగా కలిసేలా కలుపుకొని బ్యాటర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మనం అచ్చుల్లా వేసుకుంటాం అనమాట వేడివేడి పెనం పైన. స్టవ్ మీద దోశ పెనం పెట్టి బాగా వేడెక్కనివ్వాలి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని అయితే ఇలా పల్చగా చిన్న చిన్న అచ్చుల్లో స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దోశ పెనంలో ఎన్ని సరిపోతే అన్ని పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే బాగా కాలితే అన్ని వైపులా బాగుంటుందన్నమాట. పెద్దదే అట్టులా కూడా వేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న వేసుకుంటే అన్ని బాగా వేగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈ రెసిపీలో నువ్వులు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి, లేదంటే బియ్యం ఎక్కువయ్యి గట్టిగా వచ్చేస్తాయి. మనం ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ నువ్వులు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకవైపు ఇలా కాలాక రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ స్ప్రెడ్ చేసుకునే క్లిప్ మిస్ అయింది, కానీ ఫస్ట్ వేసే ముందు వేసిన తర్వాత కూడా చుట్టూ స్పూన్తో ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటే బాగా వేగుతుంది. కొంచెం ఆయిల్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా పచ్చిదనం పోయి మన ఉల్లికాడ అచ్చులు అయితే చాలా రోస్ట్గా తయారవుతాయి. రోస్ట్గా కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవచ్చు. ఫస్ట్ వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా ఇలా కాల్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మాడిపోకుండా బాగా కుక్ అవుతాయి. అలాగే మిగతా బ్యాటర్ని కూడాను మీ పెనానికి పట్టినన్ని వేసుకోవాలి. 3 కానీ 4 కానీ అలా వస్తాయి అన్నమాట. పలుచగా స్ప్రెడ్ చేసుకుంటేనే మనం ఇదే ప్రాసెస్లో చిక్కుడుకాయలు, అంగాకరకాయలు, దొండకాయలు కూడా చేసుకోవచ్చు. కానీ అన్నిటికంటే కూడా ఉల్లికాడలతో అయితే టేస్ట్ మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్ అసలు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉల్లికాడ అచ్చుల్ని మనం వేడివేడి అన్నంలో కాస్త నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసి ఈ అచ్చుల్ని ముక్కల్లో చేసి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఏ ఆమ్లెట్ కూడా అసలు సరిపోదు వీటి టేస్ట్ ముందు. అన్నంతోనే కాదు, ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. కుకింగ్ చేస్తున్నప్పుడే మనం సగం తినేస్తాం అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో మాత్రం ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో ఎప్పుడైనా తింటే మనకి మంచి ఇమ్యూనిటీ అన్నీ పెరుగుతుంది కదా. ఉల్లికాడల్లో మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఇది అసలు మంచి మల్టీవిటమిన్ క్యాప్సుల్లా పనిచేస్తాయి. మంచి ప్రోబయోటిక్స్ దొరుకుతాయి ఉల్లికాడల్లో. తప్పకుండా సీజన్లో తినాలి. రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నిజంగా 100% మీ ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేసేయండి. Thank you.